car చూపిస్తే చక్కగా car చూసుకుని తీసుకెళ్దామని ఉద్దేశంలో ఉన్నాం.
ఓకే మ్యామ్, ఏ వెహికల్ ప్లాన్ చేద్దాం అనుకుంటున్నారు?
నెక్సాన్ కానీ హ్యారియర్ కానీ, ఎందుకంటే కమెంట్స్ పెట్టినప్పుడు అందరూ నెక్సాన్ కానీ హ్యారియర్ కానీ వెళ్ళండి మేడం చాలా బాగుంది అని చెప్పి అన్నారు.
Okay ma'am.
ఇక ఆ రెండింటికి చూద్దామని వచ్చాను.
Okay
maximum అయితే హ్యారియర్ అనుకుంటున్నాము, లేని పక్షంలో నెక్సాన్ కూడా అవే ఫీచర్స్ ఉన్నాయి అలా అంటే కనుక చూద్దాం ఏదనేది.
okay ma'am.
ఇప్పుడైతే నేను నెక్సాన్ దగ్గర ఉన్నానండి. ఒకసారి బండి అంటే వెహికల్ ఎక్కి చూద్దాము ఎలా ఉంది, సీటింగ్ పొజిషన్ ఎలా ఉంది ఏంటో చూద్దాము రండి. అబ్బా ఎంత బాగుందండి నిజంగానే. అసలు లోపల కూడా మాన్యువల్ ఏమీ లేదండి, ఇదంతా ఈవీ అంట, నెక్సాన్ ఈవీ, మొత్తం అంతా ఆటోమేటికే. కూర్చుంటేనే అంటే ఇంకా ఇంజన్ నేను ఆన్ చేయకుండానే ఇంత కంఫర్ట్ గా ఉంది. ఆన్ చేసి ఒక్కసారి test drive కి వెళ్తే ఇంకెలా ఉంటుందో.